హలో ఎవ్రీవన్, నేను మీ ఈశ్వరి. ఈరోజు వీడియోలో చుక్కకూరతో రుచికరమైన పప్పు ఎలా చేసుకోవాలో చూపించబోతున్నాను. ఇది చాలా హెల్దీ రెసిపీ అండి. చాలా సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఈ చుక్కకూర పప్పు అన్నంలోకే కాకుండా దోశ, చపాతీ, పుల్కాలోకి కూడా చాలా బాగుంటుంది. చుక్కకూర పప్పు చేసుకోవడానికి నేను ఒక టమాటో, 4 పచ్చిమిర్చి, ఒక ఉల్లిపాయని చిన్న సైజు ముక్కలుగా కట్ చేసుకున్నాను. ఒక పెద్ద కట్ట చుక్కకూరను శుభ్రంగా కడిగి సన్నగా తరిగి తీసుకున్నాను. అలాగే 100 గ్రాముల కందిపప్పు తీసుకున్నాను. ముందుగా కందిపప్పుని మట్టి దాకలో వేసుకుని నీళ్లు పోసి 1కి 2 సార్లు శుభ్రంగా కడగాలి. ఇలా కడిగిన కందిపప్పులో పప్పు ఉడకడానికి సరిపడా నీళ్లు పోసుకుని అందులో ఒక స్పూన్ పసుపు, ఒక స్పూన్ ఆయిల్ వేసుకుని దాకను స్టవ్ పైన పెట్టి పప్పుని మెత్తగా అయ్యేంత వరకు ఉడికించుకోవాలి. పప్పు మెత్తగా ఉడికిందో లేదో చూసుకుని ఉడికిన పప్పులోకి ఉల్లిపాయ, పచ్చిమిర్చి ముక్కలు, టమాటో ముక్కలు వేసుకుని చుక్కకూర కూడా వేసి కలపకుండా అలానే దాకపైన మూత పెడితే చుక్కకూర 2 నిమిషాల్లో మగ్గిపోతుంది. 2 నిమిషాల తరువాత దాకపైన మూత తీసుకుని అంతా కలిసేటట్టు గెరిటతో కలుపుకుని ఉల్లిపాయ, పచ్చిమిర్చి, టమాటో ముక్కల్ని పప్పులో మెత్తగా అయ్యేంత వరకు ఉడికించుకోవాలి. చుక్కకూర పుల్లగా ఉంటుంది కాబట్టి నేను పప్పులో చింతపండు వేయలేదండి. కావాలి అనుకునేవారు కొద్దిగా చింతపండు వేసుకోండి. టమాటో, ఉల్లిపాయ ముక్కలు పప్పులో మెత్తగా ఉడికాక అందులో రుచికి సరిపడా గల్లుప్పు, 1 నుంచి 2 స్పూన్ల కారం వేసుకుని 2 రెమ్మల కరివేపాకు వేసి కలుపుకుని పప్పుని ఇంకొక 5 నిమిషాలు ఉడికించుకొని స్టవ్ పై నుండి దించేసుకోవాలి. పప్పుని స్టవ్ పై నుండి దించుకున్న తరువాత పప్పు గుత్తితో మెత్తగా మెదుపుకుని పక్కనుంచుకోవాలి. పప్పులో తాలింపు వేసుకోవడానికి ప్యాన్లోకి 2 స్పూన్ల ఆయిల్ వేసుకుని ఆయిల్ వేడయ్యాక 2 స్పూన్ల పోపు దినుసులు వేసి ఫ్రై చేసుకోవాలి. పోపు దినుసులు వేగాక 5-6 ఎండుమిర్చి, కచ్చాపచ్చాగా దంచుకున్న 10 వెల్లుల్లి రెబ్బలు వేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఎండుమిర్చి, వెల్లుల్లి రెబ్బలు వేగాక 4 రెమ్మల కరివేపాకు, 1 స్పూన్ పసుపు, చిటికెడు ఇంగువ వేసి కలుపుకుని తాలింపును మెదిపిన పప్పులో వేసి కలుపుకుంటే రుచికరమైన చుక్కకూర పప్పు రెడీ అయిపోతుంది. ఇలా మట్టి దాకలో చుక్కకూరతో చేసుకునే పప్పు చాలా రుచిగా ఉంటుంది. అలాగే ఇది చాలా హెల్దీ రెసిపీ. ఈ పప్పుని అన్నంలో వేసుకుని తినేటప్పుడు ఒక ఆమ్లెట్ వేసుకొని పప్పుని అన్నంలో కలుపుకుని ఆమ్లెట్ కాంబినేషన్తో తింటుంటే టేస్ట్ సూపర్గా ఉంటుందనుకోండి. ఈ చుక్కకూర పప్పు అన్నంలోకే కాకుండా దోశ, చపాతీ, పుల్కాలోకి కూడా చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి చుక్కకూర పప్పుని ఇలా ట్రై చేసి ఎలా వచ్చిందో కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.